100 రోజుల్లోనే రైతాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నట్టేట ముంచిందని సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి అన్నారు. భువనగిరి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కామ మల్లేష్ ప్రచారంలో భాగంగా తుంగతుర్తి నియోజకవర్గ సమావేశం మాజీ ఎమ్మెల్యే గ్యాదరి కిషోర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి జగదీశ్వర్ రెడ్డి హాజరయ్యారు. రైతుల రుణమాఫీ ఇప్పటి వరకు చేయడం లేదని, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, రైతులు నీళ్లు లేక ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ నాయకులు క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారని మండిపడ్డారు.
నీళ్ళు ఇయ్యలే, కరెంట్ ఇయ్యలే, రైతు పెట్టుకున్న పొలం 4 ఎకరాలు పెడితే ఎకరం మారింది. ఆ వచ్చిన ఎకరంలో అమ్ముకుంటే కూడా వరుసగా 8 ఏళ్ళు 2700 ఇప్పించినాం మనం. ఎందుకు? మిల్లర్తో లాలూచి లేదు కాబట్టి నిలబెట్టి భయపెట్టి వార్నింగ్ ఇచ్చి ఇప్పించినాం. ఎందుకు మీరు ఇవ్వలేకపోతున్నారు? దొబ్బిరు కాబట్టి మీరు వానికాడ దొబ్బి వాని రైతుల మీద వసూలు చేసుకోమని చెప్పి రైతుల రక్తం తాగుతున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం, రక్తం తాగుతున్న మంత్రులు ఈ జిల్లా మంత్రులు. బియ్యం ధర తగ్గిందంటే బియ్యం ధర పెరిగింది. ఇలా మార్కెట్లో బియ్యం ధర 60 రూపాయలు 70 రూపాయలు. 2000 కొట్టుకుంటే 44,000కు బియ్యం ఇవ్వాలి. కానీ బియ్యం ధరలు ప్రజలు కొనుక్కోవడానికి బియ్యం ధరలు పెరుగుతాయి, వడ్ల ధరలు తగ్గుతాయి. ఎట్లా? ఏంటిది కారణం? ఢిల్లీకి పోయే ముడుపులు. 100 రోజుల పరిపాలనలో సగం రోజులు ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నాడు. ఈడ ఉన్న సగం రోజులు కూడా మన కొరకు చేసింది ఏం లేదు. ఎవరి కాడ వసూలు చేయాలి, ఎట్లా వసూలు.